హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో స్పైసి oats చేయబోతున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్న చాలా బాగుంటుంది. ఈ రెసిపీని చాలా క్విక్గా చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. ఈ రెసిపీని చేయడానికి ముందుగా పావు కప్పు పల్లీలు, పావు కప్పు మకానాని రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మకానా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే తినేటప్పుడు మిర్చి కారం కాకుండా ఉంటుంది. ఈ విధంగా మిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న సగం ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఆనియన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు oats ని వేసుకుంటున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలని, మకానాని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, పెద్దవాళ్ళ కోసం అయితే హాఫ్ స్పూన్ కారంని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ oats ని మినిమం పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, కొంచెం నిమ్మరసాన్ని పిండుకోండి. మీరు కావాలనుకుంటే టమాటో, క్యారెట్ని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. హడావిడిగా ఉన్నప్పుడు ఈ విధంగా క్విక్గా స్పైసీ oats ని చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.